అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Jai Gurudatta SVS. ఇప్పుడు కర్మ ఫలితం అంటే ఏమిటి, అసలు మనిషి చేసే కర్మలకు ప్రతిచర్య అనేది తప్పదా అనే విషయాన్ని ఈ వీడియోలో విందాం. అసలు మానవుడు జన్మించింది మొదలు మరణించే వరకు కర్మలు అనేవి ఆచరిస్తూ ఉంటారు. అవి చెడ్డ అయినా కావచ్చు, మంచివైనా కావచ్చు. వాటి యొక్క ఫలితము అసలు అనుభవించక తప్పదా అనేది మన యొక్క హిందూ ధర్మంలో చెప్పబడి ఉంది. ఎటువంటి కర్మలు చేస్తే అసలు ఎలాంటి ఫలితాలు అనేది అనుభవించాలో అనేది మన హిందూ ధర్మంలో చెప్పబడి ఉంది. భగవద్గీతలో స్వయంగా శ్రీకృష్ణుడు మాత్రం చెప్పారు, ఎటువంటి కర్మలు చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో అనేది శ్రీకృష్ణుడే స్వయంగా చెప్పారు. అంటే అసలు ఎటువంటి కర్మలు చేస్తే ఎలాంటి ఫలితాన్ని అనుభవించాలి అనేది ఏంటో తెలుసుకుందాం. అసలు ఈ భూమిపై పుట్టిన ప్రతి మనిషి కూడా రెండు కర్మలు అయితే మాత్రం చేస్తారు ఎక్కువ. దేనికి సంబంధించినవి? కొన్ని అయితే సొంతంగా తానుగా చేస్తారనమాట. అవి మంచా చెడా అనే ఆలోచన కొంతమందికి ఉంటుంది, కొంతమందికి అయితే అసలు ఉండదు. అయితే వీటిలో కొన్ని దైవ సంబంధమైన కర్మలు ఉంటాయి, కొన్ని తానుకు తానుగా చేసుకునే కర్మలు ఉంటాయి. ఇక్కడ కర్మ అంటే ఏమిటి? పని. మనం చేసే పన్నే కర్మ అంటాం. ఆ కర్మ ఎలా మనకి స్పందిస్తుందనేది ఏంటది? మనం చేసే కర్మలే మనకు తిరిగి అనుభవించవలసి ఉంటుంది. అది మనం చేసే మంచైనా చెడైనా అవి తిరిగి మనం తప్పనిసరిగా అనుభవించాలనేది ఈ యొక్క హిందూ ధర్మంలోని సిద్ధాంతం అన్నమాట. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది? ప్రతి జీవి కూడా తనకు తెలియకుండా దైవ కార్యాలు కూడా చేస్తూ ఉంటారు. అలాగే ధర్మాధర్మ విచక్షణ కూడా లేకుండా కొన్ని పనులు చేస్తారు. అయితే ఇక్కడ ప్రతి మానవుడు కూడా ధర్మాన్ని అనుసరించి ప్రవర్తించాలని మన యొక్క హిందూ ధర్మంలో చెప్పబడి ఉంది. అవి ఉపనిషత్తుల ద్వారా ఆర్షధర్మాలు ఏమిటనేవి కూడా తెలుస్తున్నది. అలాగే దైవ సంబంధమైన పనులు స్వకార్యాన్ని ధర్మాల ఆధారంగా నిర్వర్తించిన మానవుడు మోక్షాన్ని పరమాత్మ యొక్క సాన్నిధ్యాన్ని పొందుతాడు. అంటే ధర్మంగా మానవుడు ఎటువంటి పనులు అయితే చేస్తాడో ఆ పనులు చేసినప్పుడు భగవంతుని యొక్క ప్రీతిని పొందుతాడు మానవుడు. ఆ తర్వాత అతను మోక్షాన్ని పొందుతాడు. ఈ దేవతలు ఏం చేస్తారు? భగవంతుని యొక్క పరివారం అన్నమాట. వీరందరూ కూడా ఏం చేస్తారంటే ఈ దేవతలు సర్వశక్తిమంతులు, జ్ఞానులు అయినను భగవంతుని ఏం చెప్తారో ఆ భగవంతుడి యొక్క చెప్పిన విధానాన్ని అనుసరించి మాత్రమే ఈ దేవతలు కట్టుబడి ఉంటారు. వీరు ప్రతిరోజు ఈ లోకాలన్నీ తిరుగుతూ ఉంటారనమాట. భూలోకము, పితృలోకము, కర్మలోకము, ఇలా భగవద్ యొక్క సృష్టిలో ఈ లోకాలు ఉన్నాయి కదా, ఈ లోకాలన్నీ కూడా దేవతలు విహరిస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. అలాంటప్పుడు భూమిపై విహరించేటప్పుడు ఈ మానవులు చేసే పనులు, వారి యొక్క కర్మలు వీరు ఏం చేస్తారు? గమనిస్తూ ఉంటారనమాట దేవతలు. వీరు ఏం చేస్తున్నారు, అసలు మంచి పనులు చేస్తున్నారా, చెడ్డ పనులు చేస్తున్నారా, వీరిని అసలు ఎటువంటి వీరికి మంచి చెయ్యాలి, ఎటువంటి శిక్ష వెయ్యాలి అనేది దేవతలు నిర్ణయిస్తారు. ఇక్కడ మానవుడు అనుకుంటాడు, మనల్ని ఎవరు చూడటం లేదు, మనం ఈ పని చేస్తున్నాం, చెడ్డ పనులు చేశారనుకోండి, ఓకే మనం ఎవరు మనల్ని ఎవరు చూడట్లేదు, మనం కళ్ళు వీళ్ళందరి కళ్ళు కప్పి చేస్తున్నాం అని అనుకుంటారు. కానీ మన మనసులోనూ దయ్యం అనేది వాడు ఒకడు ఉంటాడు, మనస్సాక్షి, ఆయన చూస్తూ ఉంటాడు. అంతేకాకుండా సూర్యచంద్రులు చూస్తారు, నీరు, భూమి, ఆకాశం, అగ్ని, ఈ పంచభూతాలు కూడా మనలోనే ఉన్నాయి. మానవుల్లో ఈ పంచభూతాలు లేకుండా మానవుడు మనుగడైతే మాత్రం సాగదు. ఇవి మనలోనే ఉండి మానవుల్లోనే ఉండి మానవులు చేసే ప్రతి పనిని కూడా ఇవి గమనిస్తూ ఉంటారన్నమాట ఈ దేవతలు. అయితే చెడ్డ పనులు అలాగే దుష్టబుద్ధి కల మానవులను వీరు ఏం చేస్తారు? శపిస్తూ ఉంటారు. దేవతల శాపం పొందిన మానవుడు చాలా చాలా రకరకాలైన నరకమైన జీవనాన్ని ఈ భూమిపైనే గడుపుతారు. చాలా చాలా విపరీతమైన ఘోరమైన బాధలు కలుగుతాయి. దేవతల శాపానికి విరుగుడైతే లేదు. 3-4 తరాలు ఈ శాపాన్ని అనుభవిస్తారు.
ధర్మబుద్ధి గల జీవితాన్ని గడిపేవారికి దేవతల యొక్క ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయన్నమాట. దేవతల ఆశీస్సులు పొందిన వారు కొంతకాలంలోనే డబ్బుని, అలాగే వస్తువులని, వాహనాలను, మంచి జీవితాన్ని గడుపుతారు. ఇలాంటి వారి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. అలాగే ఎప్పుడూ కూడా శుభాలను ఇచ్చే దేవతలు వీరింట్లో ఉంటారు. ఒకవేళ వీరి జాతకంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ వీరి యొక్క ప్రవర్తన బట్టి అవి మారిపోతూ ఉంటాయి. వీరి యొక్క ప్రవర్తన ధర్మబద్ధంగా ఉండి ఎవరికి ఎటువంటి హాని చేయకుండా వీరి ఆలోచనలు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? వీళ్ళకి మంచి మంచి సుఫలితాలు అనేవి కలుగుతాయి. అలాగే దుష్ట చర్యలు, దుష్టబుద్ధులు, మోసం, కుట్ర, దగ, ఒకరిని చూసి అసూయపడటం, ద్వేషాలు, పగ, కక్ష, చెడ్డ పనులు చేయడం, అధర్మం, ఇలా వ్యవహరించే వారికి మాత్రం దేవతలు వీరినైతే ఖచ్చితంగా శపిస్తారు. ఈ శాపం వల్ల ఒకవేళ వీరి జాతకంలోనూ నవగ్రహాల యొక్క శుభస్థితులు పొందినప్పటికీ ఏం జరుగుతుంది? వీళ్ళ యొక్క ప్రవర్తన ప్రభావంతో అవన్నీ కూడా మారిపోయి గ్రహాల యొక్క ఫలితాలు వ్యతిరేకంగా జరుగుతాయి. అప్పుడు శాప ఫలితాలు ప్రారంభమవుతాయి అన్నమాట. చూస్తూ ఉండగానే కష్టాలు అనేవి దరిచేరుతాయి. నష్టాలు, బాధలు, కష్టాలు, దుఃఖాలు అటువంటివన్నీ కలుగుతాయి. వీటిని ఎవ్వరు ఏ శక్తి కూడా ఆపలేదు. కనుకనే తెలిసి కానీ తెలియకుండా కానీ ఎవరికి ఎటువంటి హాని చేయకుండా చూసుకోవాలి. అధర్మాచరణ అనేది మాత్రం చెయ్యకూడదు. అలాగే ధర్మదేవత మన దగ్గరే ఉండేటట్టు చూసుకుంటే చాలు. ధర్మదేవత ఉన్న చోట సకల దేవతలు కూడా కొలువై ఉంటారన్నమాట. ఇక్కడ ఏం జరుగుతుందంటే పాపపుణ్యాల యొక్క ఫలితాలు అంటే వారి యొక్క పుణ్యాలు పాపాల యొక్క కర్మలను వారి యొక్క సంతానం అనుభవిస్తారు. తల్లి తండ్రి చేసుకున్న పుణ్యఫలాల ఫలితంగానే వారి వారి పిల్లలకు ఉత్తమ సంతోష జీవనాలు అనేవి కలుగుతాయి. ఒక మానవుడు ఈ భూమిపై ఉన్నతమైన స్థితిలో ఉంటే దానికి కారణం యొక్క ఏమిటంటే అతని యొక్క తల్లి తండ్రి చేసుకున్న పుణ్యఫలమే కారణం తప్ప ఆ వ్యక్తి తాను తాను సొంతంగా చేసుకుందైతే కాదు. చంటి పిల్లల యొక్క స్థితిగతులు బాగుండాలి అంటే తల్లిదండ్రుల యొక్క పాపపుణ్యాలు మాత్రమే వారికి తగులుతాయి. అలాగే ఒక వ్యక్తి పతనమైపోవడానికి కారణం కూడా అతని యొక్క తల్లిదండ్రి చేసుకున్న పాపకర్మ యొక్క ఫలితము అతను అనుభవిస్తున్నాడు. అతను కానీ ఆమె పిల్లలు సంతానం అనేది అనుభవిస్తారు. పాపకర్మలు 7 తరాల వరకు ప్రభావాన్ని అయితే మాత్రం చూపుతాయి. ఈ విధమైన జ్ఞానం లోపించిన వ్యక్తులు పాపపుణ్యాల ప్రసక్తి ఆలోచన లేకుండా వ్యవహరించి అప్పటికప్పుడు కలిగే యొక్క సుఖానికి మాత్రమే పొందుతారు. చివరికి ఏమి జరుగుద్దనేది వారికి తెలియదు. అప్పుడు ఏం జరుగుద్ది చివరికి? ఇప్పుడు అప్పటికప్పుడు తాత్కాలికంగా అప్పటికప్పుడు జరిగే సంతోషం పొందినా వీరు చేసిన కర్మలు ఎప్పుడు పరిణామక్రమం దాల్చుతాయంటే అంతిమ ప్రయోజనం చివరిలో నష్టాలు, కష్టాలు, బాధలు, దుఃఖాలు మాత్రమే అప్పుడు మిగులుతాయి అన్నమాట. ఇప్పుడైతే వీరికి ఏమీ తెలియదు. ఆలోచన లేకుండా ప్రవర్తించి ఎదుటి వ్యక్తిని బాధ పెట్టి వారి యొక్క బాధలకు వీళ్ళు గురైనప్పుడు, వారు బాధపడినప్పుడు వెలువడే యొక్క ఏంటంటే అనుకోకుండానే వారి యొక్క శరీరంలోంచి కొన్ని కణాలు బయటికి వస్తాయి, అవి కనిపించవు. అవి ఏం జరుగుతాయి అంటే వీళ్ళు బాధపడినప్పుడు ఏ వ్యక్తి వల్ల అయితే వీళ్ళు బాధపడ్డారో ఆ వ్యక్తి తర్వాత చివరి దశలో వీరి యొక్క పొందిన బాధను తిరిగి ఎవరి వల్ల అయితే ఒక వ్యక్తి బాధపడ్డాడో ఆ వ్యక్తి చివరికి అనుభవించవలసి వస్తుందన్నమాట. మానవుడు చేసే ప్రతి ఒక్క ఆలోచన కూడా ధర్మం ఆధారంగా ఆలోచించాలి. ప్రతి ఒక్క చర్య ధర్మం ఆధారంగానే ఉంటుంది. అప్పుడే ఆ మనిషికి భగవంతుని యొక్క ఆశీస్సులు, దేవతల యొక్క ఆశీర్వాదాలు అందుతాయి. ప్రకృతి కూడా అనుగ్రహిస్తుంది. ఇవి సర్వశుభాలకు మూలమవుతుంది. ధర్మబుద్ధి జీవనాన్ని మించిన ఉత్తమమైన జీవనం ఈ భూమిపైన అయితే మరొకటి లేదు. ఈ ధర్మదేవత అతనిని అనేక కష్టాల నుండి అలాగే బాధల నుండి కూడా కాపాడుతూ ఉంటుందన్నమాట. అంటే హిందువులు కర్మఫలాలను అద్భుతంగా తెలుసుకున్నారు.
అయితే హిందువుల ఆలోచనలు మొదటి నుంచి కూడా ఈ ధర్మం చుట్టూనే తిరిగాయి. కనుక హిందువుల జీవితాల్లో ప్రతి ఒక్క సంఘటన ధర్మంతోనే ముడివేయబడి ఆచార వ్యవహారాలన్నీ కూడా కలిగి ఉంటాయి. ఇవన్నీ శక్తికి సంబంధించిన జ్ఞానం. శక్తి కంటికైతే కనిపించదు, దానిని మనం మనసుతోనే గ్రహించాలి. కర్మని అనుభవించేటప్పుడు మాత్రమే కర్మ ఫలితం అని తెలుస్తుంది. అంతవరకు అది కనిపించకుండా ఉంటుంది. ఒక్కసారి కర్మ ఫలితం ప్రారంభమైన తర్వాత దాన్ని ఆపడం ఎవరి తరం అయితే మాత్రం కాదనమాట. మన భారతదేశంలో హిందూ సంస్కృతి ఆధారంగా ఏర్పడిన హిందువుల యొక్క ప్రతిచర్యను అలాగే ఆలోచన ధర్మం మూలంగానే ఆచరించడం వల్లనే మనది కర్మభూమి అయినది. కర్మలు ఆచరించే భూమి కనుకనే మన భారత భూమి కర్మభూమిగా మారినది. సృష్టి శక్తిని ఆరాధిస్తూ శరణు కోరుతూ అనేక పూజలతో సృష్టిని కొలుస్తూ తను కృతజ్ఞతను చూపుకుంటూ ఈ యొక్క భారతదేశంలోని బిడ్డలు ఈ భూమిపై జీవనాన్ని చేస్తున్నారు. ఇంతటి జ్ఞానవంతమైన జీవనము హిందువుల యొక్క సొంతం. అంటే కల్పకల్పాలుగా హిందువులు తను ఆత్మజీవనంతో పాటు ఈ జ్ఞానాన్ని తమకు కూడా తెచ్చుకుంటూ వలన మాత్రమే ఈ గొప్ప స్థితికి అలాగే జ్ఞాన సంపత్తో కూడా జీవనము వీరికి ఏర్పడిందనమాట. ఇదే హిందూ జాతి యొక్క గొప్పతనం, జ్ఞానానికి ఒక గొప్ప మచ్చుతునక. మన యొక్క హైందవ ధర్మంలోని ప్రతి పని, ప్రతి చర్యలు, ప్రతి పూజలు కూడా మానవుని యొక్క మనుగడ శాంతంగా, ప్రశాంతంగా, ఎటువంటి అల్లకల్లాలు లేకుండా జరిగేటందుకు ఏర్పరిచినవే. మానవుని యొక్క సంతోషకరమైన జీవితానికి ఇవి బాటలన్నమాట. అందువల్లే ప్రతి మనిషి వీటిని ఆచరిస్తూ సుఖంగా శాంతంగా ఉండటం వల్లే మన భరత భూమి ఇలా ఈ విధంగా అయినా మిగిలి ఉందని చెప్పవచ్చు. అందుకే ఇది కర్మభూమి అయినది.
ఇప్పటి వరకు తెలుసో తెలియకో ఎటువంటి తప్పులు చేసినా ఇక నుంచైనా మనం ధర్మంగా జీవనాన్ని గడుపుదాం. మనం జీవించే జీవన విధానమే మన పిల్లల యొక్క భవిష్యత్తుకు బంగారు బాటలు అవుతుందని మనము ఆశిద్దాం. విన్నారు కదండి. ఇటువంటి మరి ఎన్నో ఆసక్తికరమైన విషయాల కోసం ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.